మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
congress party జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ను నలభై ఐదు వేల భారీ మెజార్టీతో గెలిపించినందుకు టపాకాయలు కాల్చి సీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ చౌరస్తాలో కామారెడ్డి జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కర్ ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు జహీరాబాద్ నియోజకవర్గ ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కామారెడ్డి పట్టణ, యువజన, నియోజకవర్గ S C cell, S T cell, minority, B C cell సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో సురేష్ షెట్కర్ గెలుపు కోసం కృషి చేసిన వారందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
దగ్గరగా వచ్చింది. బీజేపీ గతంలో కంటే చాలా తగ్గింది. మరి జహీరాబాద్ పార్లమెంటు మాజీ సభ్యుడు, ప్రస్తుత సభ్యుడు జహీరాబాద్ ను అభివృద్ధి బాటలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో, మరి ఇద్దరు ఎమ్మెల్యేల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని మరి అభివృద్ధి బాటలో నడిపించడానికి సురేష్ కుమార్ షెట్కర్ గారి ఆధ్వర్యంలో మరి మేమందరం కృషి చేసినాము. మరి ముఖ్యంగా గెలుపోటములు దైవాధీనం, గతంలో జరిగిన జరిగినాయి. ఈ రోజు సౌమ్యులు, అజాత శత్రువు, మృదు స్వభావి స్వభావి మా సురేష్ కుమార్ షెట్కర్ కోసం అహర్నిశలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, B C cell, S C cell, minority cell, municipal కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మరి ఎస్టీ సెల్, ప్రతి ఒక్క కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ కోసం గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మరి ఈ ఇక్కడ కామారెడ్డిలో షబ్బీర్ అలీ గారి కృషి అమోఘమైనది. అలాగే కామారెడ్డి జిల్లాలో అందరికి కూడా కాంగ్రెస్ నాయకులకు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, నేను రేవంత్ రెడ్డి గారి పక్షాన కష్టపడ్డ కార్యకర్తలందరికీ చేతులెత్తి నమస్కరించి దండం పెడుతూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గారికి మీ అభినందనలు తెలుపుతూ మీరు అభివృద్ధి బాటలో నడిపేయడానికి కృషి చేయాలని మా కాంగ్రెస్ మన కామారెడ్డి నియోజకవర్గం పక్షాన, షబ్బీర్ అలీ గారి పక్షాన మీకు తెలియజేస్తాం. నలభై ఐదు వేల ఒక వంద ఇరవై తొమ్మిది ఓట్లతో మరి ఘన విజయం సాధించారు సురేష్ షెట్కర్ గారు.
Congress party Suresh Shetkar, Revanth Reddy.